సామర్లకోట ఆసుపత్రి ప్రాంతంలో గుర్తు తెలియని వాహనం దాసరి శ్రీను ఢీకొట్టడం జరిగిందని, శ్రీనుకు న్యాయం చేయాలని తండ్రి దాసరి గంగరాజు, బంధువులు జగన్నాథం, శ్రీను పేర్కొన్నారు. సామర్లకోట ఆసుపత్రి ప్రాంతంలో గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో శ్రీనుకు తీవ్ర గాయాలై ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యం అందించడం జరిగిందని తండ్రి దాసరి గంగరాజు, బంధువులు జగన్నాథం, శ్రీను పేర్కొన్నారు.
అండి, నా పేరు దాస గంగరాజు, మా అబ్బాయి అండి. మా అబ్బాయి ప్రస్తుతానికి వచ్చి న్యూ స్టార్ హాస్పిటల్లో ఉన్నాడండి.
సోమవారం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఇరవై రోజుల కిందట శ్రీనును సామర్లకోట ఆసుపత్రి వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడం జరిగిందని, దీనివల్ల శ్రీనుకు తీవ్ర గాయాలు కావడంతో పన్నెండు లక్షల రూపాయలతో వైద్యం అందించడం జరిగిందని తెలిపారు.
ప్రస్తుతానికి వచ్చి పన్నెండు వందలు పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు అయిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి యాక్సిడెంట్ జరిగినప్పటి నుండి కూడా ఆ కార్ను పట్టుకోవడం కానీ ఏమీ లేదు. ఒకటి రెండు మూడు సార్లు అడిగాము, సమాధానం చెప్పట్లేదు. కుర్రాడే పడిపోయాడు కానీ అసలు అక్కడ ఆ వెహికల్ లేదని చెప్తున్నారండి.
దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టలేదని, శ్రీనును గుద్దిన వాహనాన్ని కూడా పోలీసులు ఇంతవరకు గుర్తించలేదన్నారు.
ప్రస్తుతానికి మీరు అందరూ సపోర్ట్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మీడియా వాళ్ళని.
సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారణ చేపట్టారని, వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
దాసరి హోటల్కి వెళ్తున్నప్పుడు హోటల్కి వెళ్తున్నప్పుడు మధ్యదారిలో వాహనం గుర్తు వాహనం వచ్చి ఢీకొని గుద్దేసి వెళ్ళిపోయిందండి. అతన్ని అప్పటికప్పుడే రక్తం మడుగులో నుంచి స్థానికులు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయగా అక్కడి నుంచి మేము జనరల్ హాస్పిటల్, జనరల్ పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి మేము బాగు చేసుకోవడం జరిగిందండి. ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం మాకు ఇవ్వట్లేదు. దయచేసి మేము మీడియా వారు, మీడియా మిత్రులు మీరు న్యాయం చేయమని కోరుతున్నాం.